Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, మనకి ధిల్లాన్ సార్ నుంచి అయితే ఒక మంచి ఎగ్జైట్మెంట్ న్యూస్ అనేది వచ్చినట్టు మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఛానల్ బట్టి ఇటువంటి న్యూస్ అనేది మనకు రాలేదు. రీసెంట్గా అయితే ఆయన నిన్న FBలో పోస్ట్ చేశారన్నమాట. దాని గురించి మనం క్లారిటీగా తెలుసుకుందాం ఓ కనెక్ట్ సంబంధించి. ఓకేనండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే రీసెంట్గా ఒక 2 రోజుల బ్యాక్ మన ఫౌండర్స్లో ఒకరైనటువంటి రాజేంద్ర గారు అయితే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారు. అందులో స్పెషల్గా నాన్ వెజ్ పికిల్స్ అంటే నాన్ వెజ్ పచ్చళ్ళు చేస్తున్నారన్నమాట. ప్రైజ్లు ఎంత ఏంటి అనేది మొత్తం ఇక్కడ లిస్ట్ ఉంది ఫోటోలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఆయనకి ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే చాలామంది ఆయన కూడా ఫోన్ చేసి ఆన్పాసివ్ అప్డేట్స్ అడుగుతున్నారంట. అందుకే దాని గురించి క్లారిటీ ఇద్దామని చెప్పి చెప్తున్నా. మీకు పచ్చళ్ళు కావాలనుకుంటే ఫోన్ చేయండి. ఒకవేళ ఎక్కువ మొత్తంలో తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. ఇంక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ ధిల్లాన్ సార్ పెట్టిన FB post, నిన్న ఆల్రెడీ మనం ధిల్లాన్ సార్ వాయిస్ గురించి చెప్పుకున్నాం. ధిల్లాన్ సార్ వాయిస్ అనేది అది ఓల్డ్ది నిజం కాదని, కాబట్టి మీకు కన్ఫర్మేషన్ అనేది వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే అది ఫేక్ అని మనకు కూడా తెలిసింది. అంటే ఫేక్ అంటే ఫేక్ కాదు, ఒరిజినలే కానీ పాతది 1 year back వాయిస్ని తీసుకొచ్చి చాలామంది గ్రూపుల్లోని యూట్యూబ్లో కూడా కొంతమంది అప్లోడ్ చేశారన్నమాట. అది సంగతి. ఓకేనా. ఇప్పుడు రియల్గా ఆయన అయితే ఒక అప్డేట్ ఇచ్చారు. అప్డేట్ ఏంటంటే ఓ కనెక్ట్ 2.0 లోడింగ్. చిన్న పోస్టే కదా అని మీరు అనుకోవచ్చు, దీంట్లో చాలా మీనింగ్ అనేది ఉంది. అది మీకు డెప్త్గా క్లారిటీగా నేను చెప్తాను. ఓకేనండి. ముందుగా ఓ కనెక్ట్ 2.0 లోడింగ్ అంటే మీనింగ్ ఏంటంటే ఓ కనెక్ట్ 2.0 వర్షన్ అనేది లోడ్ అవుతుంది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి లోడ్ అవ్వాలంటే మనకు ముందుగా కావాల్సింది ఏంటి, మన OS update version అనేది పూర్తిగా అయిపోయిన తర్వాత, అంటే పూర్తిగా సిస్టమ్ అనేది తయారైన తర్వాత దాంట్లోకి ఓ కనెక్ట్ అనేది లోడింగ్ చేయాలి, అంటే ఇంటిగ్రేషన్ చేయాలి. అదన్నమాట దీని మీనింగ్. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. OS complete అయితేనే ఓ కనెక్ట్ అనేది దాంట్లోకి లోడ్ చేయడం కుదురుతుంది. కంప్లీట్ అవ్వకుండా ఇంటిగ్రేషన్ చేయడం కుదరదు కదండి. ఎందుకంటే మన OSలోకే ఓ కనెక్ట్ అనేది వస్తుంది, అంతేకాని ఓ కనెక్ట్ అనేది సపరేట్గా కావద్దు. ఎందుకంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే మన OESలోకే ఇంటిగ్రేషన్ అయ్యి రావాలి. అంటే ఎగ్జాంపుల్కి మనకు ఓమెయిల్ వచ్చినా, ఓ నెట్ వచ్చినా, ఓ ట్రిమ్ వచ్చినా, ఏది వచ్చినా సరే ఖచ్చితంగా మన OES సిస్టంలోకే అవి ఇంటిగ్రేషన్ అయ్యి రావాలి. కాబట్టి ఇక్కడ ధిల్లాన్ సార్ సింపుల్గా మనకి ఓ కనెక్ట్ 2.0 లోడింగ్ అని పెట్టారు. అంటే మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే మన OES system అనేది బ్యాక్గ్రౌండ్లో పూర్తవుతుంది, దాంతోపాటు మనకు ఓ కనెక్ట్ కూడా దాంట్లో ఇంటిగ్రేషన్ అనేది జరుగుతుంది అన్నట్టుగా మనకైతే ఇక్కడ హింట్ ఇచ్చారన్నమాట. ఓకేనా, ఇది FBలో వచ్చిందండి. ఇది అఫీషియల్ పోస్టే, ఇది ఫేక్ పోస్ట్ అయితే కాదు. నేను చెక్ చేసిన తర్వాత మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైతే ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారో, ఎవరైతే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో, ఎవరైతే కొద్దిగా ఇబ్బందిగా అనుకుంటున్నారో వారందరూ కూడా రిలాక్స్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే మన ధిల్లాన్ సార్ నుంచి ఒక న్యూస్ అనేది వచ్చింది కాబట్టి అది కూడా మనం కొంచెం గుడ్ న్యూస్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు అన్నమాట. ఏంటి అంటే మన ఓ కనెక్ట్ అనేది లోడ్ అవుతుంది. ఓ కనెక్ట్ లోడ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఓఎస్ అనేది సిస్టమ్ ఉండాలి. సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆ సిస్టంతో పాటు ఓ కనెక్ట్ కూడా దాంట్లోకి ఇంటిగ్రేషన్ అవుతుందిగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అందరూ కూడా పీస్ఫుల్గా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. రానున్న రోజుల్లో మంచి విషయాలు జరుగుతాయి. కానీ డేట్లు అనేవి ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ ధిల్లాన్ సార్ కూడా ఎక్కడ ఒక వారం పడద్దనో 10 రోజులు పడద్దనో ఎటువంటి డేటు కానీ టైం కానీ మెన్షన్ చేయాలి. జస్ట్ ఆయన ఏం చెప్పారు, ఓ కనెక్ట్ 2.0 వర్షన్ అనేది లోడ్ అవుతుందని మాత్రమే పెట్టారు. పోస్ట్లో సింపుల్ ఉంది, కానీ మనం దాన్ని ఇంకా మీకు క్లారిటీగా చెప్పాం. కాబట్టి ఓ కనెక్ట్ నెక్స్ట్ వర్షన్ వచ్చినా ఏ వర్షన్ వచ్చినా సరే అది ఖచ్చితంగా ఓఎస్లోకి ఇంటిగ్రేషన్ అయ్యి ఉండాలి. మరి ఓఎస్ అనేది రెడీ అయిన తర్వాతే కదా మరి ఇంటిగ్రేషన్ చేసేది, లేకపోతే చేయలేరు. కాబట్టి మనం దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే మనకు కొత్త ఓఎస్తో పాటు ఓ కనెక్ట్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే ధిల్లాన్ సార్ ఇచ్చిన హింట్ ప్రకారం. ఓకేనా, ఆయన కూడా ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా ఏది చెప్పలేరండి, ఎందుకంటే యాస్ సార్ మొత్తం అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేశారన్నమాట. అంటే మొత్తం అంతా కూడా ఆయన కంట్రోల్లోకి తీసుకున్నారు కాబట్టి ఏది చెప్పినా సరే యాస్ సార్ దగ్గర నుంచి మాత్రమే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలా కాకుండా ధిల్లాన్ సార్ నుంచి కానివ్వండి, Red Reference sir, Michael Williams sir, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్రిస్ జాన్సన్, మార్టీ డిగామో, వీళ్ళ దగ్గర నుంచి జస్ట్ క్లూ రూపంలో మాత్రమే కొన్ని సబ్జెక్టులు వస్తాయి. పూర్తిగా అయితే వాళ్ళు చెప్పరన్నమాట. ఎందుకు చెప్పరంటే యాస్ సార్ మొత్తం కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏదైనా ఒక విషయాన్ని కొంచెం లీక్ చేసినా సరే మన ఫౌండర్స్ దాన్ని అల్లుకుపోయి చిన్నదాన్ని పెద్ద చేస్తారు కాబట్టి. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న కూడా మనం గమనించాం, ధిల్లాన్ సార్ వాయిస్ సంవత్సరం క్రితందే వాళ్ళు కట్ చేసి యాస్ సార్ ఫోటో వేసి 1 వీక్లో ఒక వచ్చేస్తుంది అన్నట్టుగా కొన్ని రకాల భయాలు క్రియేట్ చేసినట్టుగా ఆ యొక్క వాయిస్ని షేర్ చేశారు. దానివల్ల చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అయ్యారు, కొంతమంది అయితే భయపడ్డారు. ఇవన్నీ జరిగినాయి అన్నమాట. కాబట్టి ట్రాఫిక్ విషయం అనేది అసలు ఇప్పుడు వచ్చే టాపికే కాదు. ట్రాఫిక్ అనేది ఎప్పుడు వస్తుంది, మన సిస్టమ్ అంతా కంప్లీట్గా మన చేతిలోకి వచ్చిన తర్వాత మన కంపెనీలో ఏదైతే యాస్ సార్ చెప్తున్నారో ఆటోమేషన్ టెక్నాలజీ అనేది స్టార్ట్ అయిన తర్వాత మనకి ట్రాఫిక్ షేర్ చేయడం జరుగుద్ది. ఆల్రెడీ మనం ట్రాఫిక్ గురించి కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ట్రాఫిక్ అనేది మనకి రియల్ ట్రాఫిక్ అంటే ఒరిజినల్గా కంపెనీ మనకి ఏ ట్రాఫిక్ షేర్ చేస్తుందంటే మీరు నేను కాకుండా ఎవరైతే బయట వ్యక్తులు, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీ ఎటువంటి మార్కెటింగ్లో ఏవి చేయట్లేదు, కానీ గతంలో చేసిన మార్కెటింగ్ల ద్వారా ఎవరైతే onpassive.comలో రిజిస్ట్రేషన్ ఫామ్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కంపెనీ కిందకి వెళ్తారు. నేను చాలాసార్లు క్లారిటీగా చెప్పాను, ఇప్పుడు కూడా ఒకసారి చెప్తున్నాను మీ అందరి కోసం. కాబట్టి ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో అది 5 లక్షల మంది ఉన్నారా, 10 లక్షల మంది ఉన్నారా, 20 లక్షల మంది ఉన్నారా అనేది మన యాస్ సార్కి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న సపరేట్ ఒక ఆ డొమైన్లో అయితే ఈ ట్రాఫిక్ అంతా హోల్డ్ అయి ఉంటుందన్నమాట. అంటే ఆయన దగ్గర ఉంటుంది. ఆయన ఎప్పుడు షేర్ చేయాలంటే అప్పుడు ఆ ట్రాఫిక్ని మనకు షేర్ చేస్తారు. అంటే మన ఫౌండర్స్లు ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే షేర్ చేస్తారు. ఇంకా కొంతమందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే, మరి మేము ప్యాకేజీలు తీసుకోలేదు, మరి కంపెనీ నుంచి మాకు బోనస్లు రావా, కంపెనీ నుంచి మాకు ట్రాఫిక్ రావా అంటే 99% మీకు వచ్చే అవకాశాలు తక్కువ.
ఎందుకు తక్కువ అంటే మీరు కేవలం ఫౌండర్ మెంబర్షిప్ మాత్రమే తీసుకున్నారు, మీరు ఓఈఎస్లో ఓ కనెక్ట్ పర్చేస్ చేయలేదు కాబట్టి మీరు మన కంపెనీలో ప్రోడక్ట్ని తీసుకోనట్లు లెక్కమాట. కాబట్టి మీరు ఒక ఖాళీ షాప్ని పెట్టుకున్నారు. ఫౌండర్స్ అంటే మనం ఒక ఖాళీ షాప్ని అద్దెకి పెట్టుకున్నట్టు. కానీ ఆ లోపల ప్రోడక్ట్ అనేది ఏదో ఒకటి ఉండాలి కదా, మీరు అమ్మాలంటే ఏదో ఒక ప్రోడక్ట్ ఉండాలి, మీ దగ్గర అటువంటి ప్రోడక్ట్ లేదు. కాబట్టి కంపెనీ సైడ్ నుంచి మీకు బోనస్లు కానీ లేదా ట్రాఫిక్ కానీ వచ్చే అవకాశాలు 99% ఉండవు. ఎవరికైతే ప్యాకేజీలు ఆల్రెడీ కట్టారో, అంటే ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు దాకా ప్యాకేజీలు కట్టి ఒక సంవత్సరం బట్టి వెయిట్ చేస్తున్నారో కంపెనీ నుంచి వాళ్ళకి మాత్రమే బోనస్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ వేస్తారికి ఏమైనా వెయ్యాలనిపిస్తే ఆ ప్యాకేజీలు కట్టిన వాళ్ళకి వేస్తారా అంటే అది కొంచెం వేయచ్చు, కానీ మరి ప్యాకేజీ కట్టిన వాళ్ళకి వాళ్ళకి సమానంగా అయితే ఉండదన్నమాట. ఓకేనండి, మీ అందరికి క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కేవలం మనం ఫోన్ ఉంటే సరిపోదు కదండి, అందులో సిమ్ ఉంటే సరిపోదు, సిమ్లో రీఛార్జ్ చేస్తేనే అది పనిచేస్తుంది. కాబట్టి మీ దగ్గర ఫౌండర్ మెంబర్షిప్ ఉంది కానీ మీరు ఓ కనెక్ట్ తీసుకోలేదు కాబట్టి అది ప్రజెంట్ ఎటువంటి యూజ్ ఉండదు అన్నమాట. జస్ట్ ఫౌండర్ మెంబర్షిప్ ఉన్నట్టు మాత్రమే. ఓకేనా, దాన్ని మాత్రం కంపెనీ వాళ్ళు ఫ్రీగా రెన్యూల్ చేశారు ఆల్రెడీ. మీకు మీరు ప్యాకేజ్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ ఓ ఫౌండర్స్ బ్యాచ్ని సంవత్సరం తర్వాత ఆపకుండా మళ్ళీ రెన్యూల్ చేశారు. కాబట్టి దానికైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ప్యాకేజ్ తీసుకున్నా తీసుకోకపోయినా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు అందరూ కూడా ఫౌండర్సే. కానీ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే దాదాపు 4-5 సంవత్సరాలు బట్టి వెయిట్ చేసే ఫౌండర్స్ కూడా మన ఆన్ బేస్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మాత్రమే ముందుగా కంపెనీ ఏదైనా బోనస్లు ఇవ్వాలన్నా లేదా ట్రాఫిక్ షేర్ చేయాలన్నా సరే వాళ్ళకు ఉంటుంది. అలాగే మనం ధిల్లాన్ సార్ చెప్పిన వాయిస్ ప్రకారం చూసుకున్నట్టయితే అది గతంలో వాయిస్ అయినా సరే రియాలిటీ పరంగా కూడా అలాగే ఉంటుందండి. ఏంటి అంటే ట్రాఫిక్ అనేది మీరు జాయిన్ అయిన టైము డేట్ బట్టి మీకైతే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఎర్లీ బోర్డ్ అంటారన్నమాట. ముందుగా ఎవరైతే జాయిన్ అయ్యారో అలాగే ముందుగా ఎవరైతే ప్యాకేజ్ తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే ముందుగా ట్రాఫిక్ రావడానికి ఛాన్స్ ఉంది. ఎవరైతే ఆల్రెడీ ఫౌండర్ మెంబర్షిప్ తీసుకొని ప్యాకేజీలు కట్టిన వాళ్ళకి కానీ, లేదంటే ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత బాగా లేట్గా ప్యాకేజీ కట్టిన వాళ్ళకి కానీ కొద్దిగా ట్రాఫిక్ అనేది లేటుగా వస్తుంది. ప్యాకేజీ కట్టిన వాళ్ళకైతే ట్రాఫిక్ బోనస్లు వచ్చే అవకాశాలు 99% తక్కువ. ఒకవేళ మన యాసరికి ఏమైనా వేయాలనిపిస్తే వేయాలి తప్ప రియాలిటీ పరంగా అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఓకేనండి, మీ అందరు క్లారిటీగా వచ్చింది అనుకుంటున్నాను. మరి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్యాకేజీలు కట్టే ఆప్షన్ ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా ప్రజెంట్ ప్యాకేజీ కట్టే ఆప్షన్ అయితే లేదు. కంపెనీ అయితే మనకి ప్యాకేజీలు కట్టడానికి ఎటువంటి ఆప్షన్స్ కూడా ఎనబుల్ చేయలేదు. ఓకేనండి, అలాగే విత్డ్రాలు పెట్టిన వాళ్ళకి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విత్డ్రాలు అనేవి కూడా వేయాల్సి ఉంటుంది. చాలా ప్రాసెస్ అనేది ఇంకా పెండింగ్లో ఉందండి. కాబట్టి మన ధిల్లాన్ సార్ ఇచ్చిన క్లూ ప్రకారం మనకు వచ్చిన ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన ఓఈఎస్ కంప్లీట్ అయిన తర్వాతే మన ఓ కనెక్ట్ అనేది కూడా దాంట్లో ఇంటిగ్రేషన్ చేయాలి. ప్రజెంట్ ఓఈఎస్ అనేది అక్కడ పూర్తవుతుంది, దాంతోపాటు మన ఓ కనెక్ట్ నెక్స్ట్ వర్షన్ కూడా వాళ్ళు ఇంటిగ్రేట్ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఓకేనా, కాబట్టి మనకి ఏం జరుగుతుంది, ఎప్పటికల్లా జరుగుతుంది అనేది ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా తెలియదు. ఓకేనా? కాబట్టి డేట్లు అనేది ఇక్కడ మీరు మైండ్లో పెట్టుకోవద్దు, బ్లైండ్గా వెళ్ళిపోండి. ఖచ్చితంగా అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన రోజు మనం ఖచ్చితంగా చెప్పుకుందాం. ఓకేనండి? కాబట్టి పలానా డేటు టైం అనేది కన్ఫర్మేషన్ అయితే ఎటువంటిది రాలేదు, ధిల్లాన్ సార్ నుంచి కూడా మీరు రాలేదు. చూసారు కదా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే ఉంది. కాబట్టి ప్రజెంట్ ఎవరైనా సరే మనం డైలీ చెప్తున్నాం, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ కంపెనీలో వచ్చే అప్డేట్స్ మాత్రం ఫాలో అవ్వండి, మిగతా వాటిని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనండి? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైతే ఈ నాన్ వెజ్ పికిల్స్ కావాలో వాళ్ళు మాత్రమే ఈ ఫోటోలు ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మిగతా వాళ్ళు వద్దు. ఓకేనండి? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.